Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో కుమారి పూజ అనేది ఎలాగ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు చాలా డీటెయిల్గా అయితే చెప్పబోతున్నానండి. సో నేనైతే కుమారి పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా 5 డేస్ అయితే ఉంది కాబట్టి సో మీరు ఎవరైనా ఇప్పటి వరకు చేసుకుని వాళ్ళైతే నవరాత్రులు చేసుకోకపోయినా, కుమారి పూజ చేసుకోకపోయినా మీరు ఈ 5 డేస్ అయినా చేసుకోవచ్చండి, లేకపోతే 3 డేస్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే అట్లీస్ట్ 1 డే అయినా చేసుకోవచ్చు అనమాట. అలాగా మీరు ఈ 5 డేస్లో కూడా కుమారి పూజ అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో అందుకే ఈ రోజు అయితే ఈ వీడియోలో మీకు కుమారి పూజ అనేది ఎలాగ చేసుకోవాలి క్లియర్గా చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళే చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడు ఈ పూజ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, సో నవరాత్రి మొత్తం మనం చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో ఈ ఒక్క కుమారి పూజ చేస్తే మనకు అంతకంటే డబల్ అంటే చాలా రెట్లు ఫలితం అయితే వస్తుందన్నమాట. సో ఈ పూజకి మనం చేయడానికి 2 to 10 years పిల్లల్ని అయితే మనము పూజ చేయాలండి. అలాగే వాళ్ళు కొంచెం మెచ్యూర్ అయి ఉండకూడదు అనమాట. అలాగే వాళ్ళని మన అమ్మవారు అనే భావనతో పూజించగలిగితే అయితే మనకి అమ్మవారు వరాల జల్లులు కురిపిస్తారు. సో దీనికైతే కంపల్సరీగా మనము ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ నుంచి 10 ఇయర్స్లో పిల్లల్ని తీసుకోవాలి. ఫస్ట్ ఇయర్ పిల్లల్ని అయితే తీసుకోకూడదు, ఎందుకంటే వారు మరీ చిన్నగా ఉంటారు కదా. సో మనకు కొంచెం సపోర్ట్ చేయలేకపోవచ్చు అనమాట. సో కొంచెం సెకండ్ ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు పిల్లల్ని అయితే తీసుకోవచ్చు. సో దీనికి ఒక్కొక్క రోజు మనం ఒక్కొక్క పాపను కూడా తీసుకొచ్చి పూజ చేయొచ్చు అండి. లేకపోతే ఒకే రోజు 9 మంది అమ్మాయిల్ని తీసుకొచ్చి కూడా పూజ చేయొచ్చు అనమాట. సో దీనికి వచ్చేసి మనకు 9 మంది అమ్మాయిలు పూజించడానికి అయితే 9 మంత్రపూరితమైన శ్లోకాలు అయితే ఉన్నాయి. సో మనకి 9 మంది అవైలబిలిటీలో లేకపోతే మనకి అవైలబిలిటీలో ఎవరుంటే వాళ్ళతో చేయొచ్చు అనమాట. సో నేనైతే ఒక 3 ఇయర్స్ పాపకైతే చేస్తున్నాను. అలాగా మనము మనకి అవైలబిలిటీలో ఎంతమంది పిల్లలు ఉంటాయి అంటే మనకి ఇద్దరే ఉంటే ఇద్దరితో చేయొచ్చు, ఐదుగురు ఉంటే ఐదుగురితో చేయొచ్చు. అలా కాకుండా మనకి కొంచెం పెట్టుకోగలిగి స్తోమత ఉండి మనము ఒక 9 మందికి పూజ చేయగలను, 9 మందిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు పిలిచి పూజ చేయొచ్చు. లేకపోతే 9 మందిని ఇప్పుడు second year, third year, fourth year అలాగా ఒక్కొక్క సంవత్సరం పాపని ఒక్కొక్క రోజు ఒకేసారి అందరినీ పిలిచి కూడా పూజ చేయొచ్చు అనమాట. అలాగా 9 మంది పాపలు అయితే పిల్లలు అమ్మాయిలు అవుతారనమాట. సో అలాగైనా పూజ చేయొచ్చు. సో ఈ పూజ చేయడానికి మనకి కొన్ని శ్లోకాలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క ఇయర్ పాపకు వచ్చేసి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ డే వచ్చేసి మనమైతే కుమారి అమ్మవారిని పూజించవచ్చు. సో అమ్మవారిని పూజించడం వల్ల మనకు దారిద్ర్యం అనేది నాశనం అయితే అవుతుంది, అలాగే దీర్ఘాయువు వస్తుంది. అలాగే సెకండ్ డే వచ్చేసి అంటే మనం 3 ఇయర్స్ పాపని, ఫస్ట్ డే వచ్చేసి 2 ఇయర్స్ పాపని, అలాగే సెకండ్ డే వచ్చేసి 3 ఇయర్స్ పాపని మనము పూజిస్తే థర్డ్ డే వచ్చేసి త్రిమూర్తి అమ్మవారు అనమాట. సో మనకి పుత్ర సంతానం వంశాభివృద్ధి అయితే జరుగుతుంది. అలాగే మూడో రోజు నాలుగో సంవత్సరం పాపని పూజించాలి. సో ఆ పాప పేరు వచ్చేసి అంటే మన మూడో రోజు పూజించే అమ్మవారి పేరు కళ్యాణి. సో ఆ అమ్మవారిని పూజిస్తే విద్యాభివృద్ధి, జాబ్స్లలో ప్రమోషన్స్ అలాంటివన్నీ ఉంటాయి. అలాగే ఫోర్త్ డే వచ్చేసి ఫిఫ్త్ ఇయర్ పాపని. సో ఫిఫ్త్ డే వచ్చేసి రోహిణి అమ్మవారు. ఆ అమ్మవారు వచ్చేసి మనకి సర్వ రోగ నివారణ అయితే చేస్తారు. మనకి ఎటువంటి రోగాలు ఏమి ఉన్నా సరే వాటన్నిటి నుంచి మనల్ని బయట పడేస్తారనమాట. ఫిఫ్త్ డే వచ్చేసి సిక్స్త్ ఇయర్ పాప. సో ఫిఫ్త్ డే వచ్చేసి మన కాళికా అమ్మవారు. సో మనకి ఎటువంటి శత్రువులు ఉన్నా ఏమున్నా సరే శత్రునాశనాన్ని చేస్తారు. అలాగే సిక్స్త్ డే వచ్చేసి సెవెంత్ ఇయర్ పాప. సో సెవెంత్ డే వచ్చేసి మనకి చండికా అమ్మవారు. సో ఇష్టైశ్వర్యాలని మనకి ప్రాప్తిస్తారనమాట. అలాగే సెవెంత్ డే వచ్చేసి 8 ఇయర్స్ పాపని. సో ఎయిత్ డే పాప, సెవెంత్ డే పాప అమ్మవారు వచ్చేసి శాంభవి అమ్మవారు. సో విపరీతమైన ఆకర్షణ శక్తి అయితే ఉంటుంది. ఆకర్షణ అంటే మరి వేరే విధంగా కాదండి. సో మన మాటలకి కట్టుబడి ఉండేలాగా, మన మాట వింటే వాళ్ళకి ఇంకా వినాలి అనిపించేలాగా అలా కొన్ని ఉంటాయి కదా, అలాగా అలాంటి వాటికి. అలాగే ఎయిత్ డే వచ్చేసి మనం 9 ఇయర్స్ పాపని. సో ఎయిత్ డే వచ్చేసి దుర్గా అమ్మవారు అనమాట. సో సంసారం నుంచి జ్ఞానం వైపుకి మనకి మంచి రూట్ని చూపిస్తారు. అలాగే నైన్త్ డే వచ్చేసి మనము 10 ఇయర్స్ పాపనైతే పూజించాలి. సో నైన్త్ డే అమ్మవారు వచ్చేసి సుభద్ర అమ్మవారు. సో ఆ అమ్మవారు వచ్చేసి భయాన్ని పోగొడుతున్నారనమాట మనకి. సో ఇలాగా ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్క రోజు పూజిస్తే మనకు ఒక్కొక్క రకమైన ఫలితం అయితే ఉంటుంది. సో 9 మంది మీకు ఒకే రోజు దొరికితే 9 మందిని ఒకే రోజు చేయొచ్చు. లేకపోతే ఇలాగ డే 1 ఫస్ట్ డే వచ్చేసి సెకండ్ ఇయర్ పాపని, సెకండ్ డే వచ్చేసి థర్డ్ ఇయర్ పాపని అలాగైనా పూజించవచ్చు అనమాట. సో ఏది లేకపోతే కనీసం అట్లీస్ట్ మీకు దొరికినట్టుగా ఏవో ఒక పాపని, ఏవో వయసులో పాప అయినా సరే పూజించవచ్చు. సో ఇలాగ పూజించడం వల్ల మొత్తం మనకైతే ఈ పూజ చేయడానికి కూడా మనం మామూలుగా డైలీ పూజ ఎలా చేసుకుంటాము నవరాత్రుల్లో అలాగా షోడశ ఉపచార పూజ అయితే చేయాలన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి ఆహ్వానం. మన అమ్మవారిని ప్రేమగా ఆహ్వానించి లోపలికి తీసుకొని రావాలి. మన గుమ్మం దగ్గర ఎప్పుడైతే వస్తారో సేమ్ మనకు పూజ చేస్తున్నప్పుడు మనము ఆ పక్కింటి అమ్మాయినో ఇంకెవరినో పూజిస్తున్న ఫీలింగ్ అయితే రాకూడదు అనమాట. వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎలాగైనా సరే, అంటే మనకు అంతస్తులో చెప్తున్నాను నేను. సో అలాగా మన అంతస్తులో పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా పక్కన పెట్టేసి అమ్మవారే వచ్చారు అన్న భావనతో అయితే చేయాలన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మనకు ఆహ్వానం అంటే లోపలికి పిలిచి తీసుకురావడం, తర్వాత ఆసనం. సో మనం ఎక్కడైతే మనం ఆసనం వేయడానికి కూర్చోబెడతాం కదా, ఆ ఆసనం అనమాట, అక్కడ కూర్చోబెట్టాలి. తర్వాత పాద్యం అంటే కాళ్ళు కడిగేయాలి. కాళ్ళు కడిగిన తర్వాత ఇక్కడ పసుపు కుంకుమ అయితే రాసేయాలన్నమాట. తర్వాత అర్ఘ్యము, తర్వాత వచ్చేసి ఆచమనీయం. ఆచమనీయం అంటే మనము తాగడానికి నీళ్ళు ఇవ్వాలి. అలాగే స్నానము అంటే పంచామృతాలు కలుపుకుంటే పంచామృతాలతో కాళ్ళ మీద అలాగా కొంచెం అలాగ చేయొచ్చు అనమాట. కాళ్ళని కడగడం అలాగా చేయొచ్చు. సో అలాగా స్నానం తర్వాత పంచామృతాలతో స్నానం చేసిన తర్వాత మామూలుగా మళ్ళీ శుద్ధోదక స్నానం చేయాలి. తర్వాత మళ్ళీ మనం ఆచమనీయం వేయాలి. ఇదంతా ఒకటే అనమాట. తర్వాతకు వచ్చేసి వస్త్రము. సో పిల్లలకి మనం ఎవరైనా బట్టలు పెట్టాలి అనుకుంటే బట్టలు పెట్టొచ్చండి. సో బట్టలు కాదు అనుకుంటే అట్లీస్ట్ మనము ఏదైనా బొమ్మలు కానీ ఆ పిల్లలకి ఇష్టమైన ఏవైనా పెట్టొచ్చు అనమాట.
అలాగే తర్వాత యజ్ఞోపవీతం ఇవ్వాలి. తర్వాత గంధము, పుష్పము, తర్వాత ఆభరణం. ఆభరణం అంటే మనం ఏదైనా ఒక చైన్ కానీ ఏదైనా మనకి స్తోమత తగ్గట్టు ఏదైనా పెట్టొచ్చు. తర్వాతకి ధూపం, అమ్మవారికి మనం ధూపం చూపించాలి. తర్వాత ఉపచారం వచ్చేసి దీపం, అమ్మవారికి మనం దీపం అయితే చూపించాలి. తర్వాత నైవేద్యం. సో అమ్మవారికి మనం ఏదైనా ఒక నైవేద్యాన్ని పెట్టాలి. సో మనము పూజ మధ్యలోనే తినిపించాలి అంటే భోజనం అలాంటివి పెట్టలేం కాబట్టి జస్ట్ తన నోట్లో ఏదైనా కొంచెం స్వీట్ లాగా ఏదైనా పెట్టొచ్చు అనమాట. అలాగా పెట్టిన తర్వాత అది పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ తాంబూలము, అమ్మవారికి మనం తాంబూలం ఇవ్వాలి. తర్వాత నీరాజనం అంటే కర్పూరంతో మనము హారతి ఇవ్వాలి. అంటే మనకి కర్పూరతో నీరాజనం అంటే కర్పూరంతో మనం దిష్టి తీస్తున్నట్టండి. సో అది తర్వాత వచ్చేసి నమస్కారం అంటే ఇంకా స్వస్తి చెప్పడం. ఇలా చేస్తే మనకి పూజ అయితే అయిపోతుందన్నమాట. పూజ అయిపోయిన తర్వాతకి మీకు కుదిరితే కాదు కంపల్సరీగా అమ్మవారికి అయితే వచ్చి మీరు ఎవరినైతే అమ్మవారు అనే భావనతో మీరు పూజ చేశారో వాళ్ళకి మీరు కంపల్సరీగా భోజనం అయితే పెట్టాలి. సో ఈ వీడియోలో నేను చెప్పింది అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో నేను ఈ పూజ అసలు నవరాత్రులు ఎలాగ చేసుకోవాలి ఏంటి అనేది ఒక వీడియో కూడా చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో మనం పిల్లల్ని పూజ చేసేటప్పుడు కూడా ఏడవకుండా చూసుకోవాలి. సో నేనైతే గాజులు అవన్నీ పెట్టాను అనమాట. సో మధ్యలో తలదూగడం కానీ కళ్ళ కాటుక పెట్టడం కానీ అలాంటివి చేయాలి. కళ్ళ కాటుక పెడితే కొంచెం ఏడుస్తుంది అని అనుకుంటే అది పెట్టకపోయినా పర్లేదు. ఏదైనా సరే మనం కొంచెం హార్డ్గా కాకుండా కొంచెం మంచిగా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అంటే వచ్చిన అమ్మవారినిగా భావిస్తాం కాబట్టి ఆ అమ్మవారు ఏడవకుండా ఉండేలాగా భావించాలి. అండ్ ఇక్కడ మేము ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. అక్కడ చిన్న క్లిప్ అయితే మిస్ అయిందనమాట. సో అలాగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఆ పిల్లల్ని మన అమ్మవారి స్వరూపంగానే భావించి మనస్ఫూర్తిగా మనం కనుక పూజించగలిగితే మనకైతే ఫలితాలు అయితే తప్పకుండా ఉంటాయి. కానీ మన ఇంట్లో పిల్లలైతే పాపనైతే మనం పూజించకూడదండి. అంటే ఇప్పుడు మా ఇంట్లో మేము పూజ చేసుకుంటాం, మాకు పుట్టిన పాప ఉంటే అలాగా చేయకూడదు అనమాట. వేరే వాళ్ళ పాపనే పూజించాలి. సో ఇంట్లో పాపలు కానీ అలాగా పనికిరారు, బయట నుంచే అంటే వేరే వాళ్ళ పిల్లల్ని మాత్రమే పూజించాలి. సో ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాతకి నేనైతే ఇక్కడ ఫుడ్ పెట్టాను అనమాట. చిన్న పాప కాబట్టి వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చాడు. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.